Hi friends, this is Rajesh Sharma. మీరు ఒకటి గమనించారా? డిసెంబర్ 7వ తేదీన తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వ ఏర్పాటయిన తర్వాత ఒక పర్టికులర్ దినపత్రిక ఒక ఫీలర్లు వదులుతూ వచ్చింది. మరి ఆ దినపత్రికకు కాంగ్రెస్ పార్టీ సోర్సెస్ అలా చెప్తున్నారు, లేకపోతే ఢిల్లీ సోర్సెసా, లేకపోతే ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటి అనేది తెలియదు. కానీ ముందుగా సోనియా గాంధీ, తర్వాత ప్రియాంక వధేరా, ఆ తర్వాత లేటెస్ట్గా రాహుల్ గాంధీ. గాంధీ కుటుంబానికి విధేయులమని చాటుకునేందుకా, లేకపోతే నిజంగానే వాళ్ళు ఇక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉందా, దీని మీద క్లారిటీ లేదు. కానీ విధేయత చాటుకునే ప్రయత్నమనే అందరూ అనుకుంటున్నాం, నాతో సహా చాలామంది. ఈవెన్ మొన్నటి ఎన్నికల వరకు కాంగ్రెస్ పార్టీలో ఉండి అక్కడ ఇక టికెట్టు రాదేమో అన్న ఫీలింగ్తో పార్టీ మారిన మాజీ రాష్ట్ర అధ్యక్షులు కూడా అట్లాగే అనుకుంటున్నారు, విధేయత చాటుకునే ప్రయత్నమే చేస్తున్నారని వెటకారాలు కూడా చేస్తున్నారు, సోషల్ మీడియా వేదికగా పోస్టులు కూడా పెడుతున్న పరిస్థితి. సో ముందేమన్నారంటే, సోనియా గాంధీని తెలంగాణ నుంచి లోక్సభకు పోటీ చేయాలని ఫస్ట్ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఒక తీర్మానం చేసి పంపింది. ఆ తర్వాత మొన్న రాజ్యసభ ఎన్నికల నోటిఫికేషన్ రాగానే మరి అప్పటికే సోనియా గాంధీ ఇక లోక్సభకు పోటీ చేయరు అని నిర్ధారణకు వచ్చారో తెలియదు, కానీ రాజ్యసభకు తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహించాలని కోరారు, ఇటు ముఖ్యమంత్రి వైపు నుంచి, అదో రకంగా తెలంగాణ కాంగ్రెస్ కమిటీ వైపు నుంచి. సో ఆమె తెలంగాణను కాకుండా వేరే రాష్ట్రం నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. ఆ తర్వాత ప్రియాంక గాంధీని తెలంగాణ నుంచి లోక్సభకు పోటీ చేయాలని కోరారు. ఆమెను ఇందిరాగాంధీతో పోలుస్తారు కాబట్టి సహజంగానే ఇందిరాగాంధీ గతంలో తెలంగాణ నుంచి, అంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అనుకోండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని మెదక్ నియోజకవర్గం నుంచి లోక్సభకు ప్రాతినిధ్యం వహించారు. మెదక్ ఎంపీగా ఉన్నప్పుడే ఆమె ప్రధానమంత్రిగా కొనసాగుతూ దారుణ హత్యకు గురయ్యారు. 1980 నుంచి 84 అక్టోబర్ 31వ తేదీన ఆమె చనిపోయే వరకు మెదక్ ఎంపీగా ఉన్నారు. ప్రియాంకను కూడా ముందు మెదక్ నుంచి అడిగారు, ఆ తర్వాత నల్గొండ అన్నారు, ఆ తర్వాత ఖమ్మం నుంచి లోక్సభకు పోటీ చేయాలని కోరారు.
అయితే ఇప్పుడు సోనియా గాంధీ లోక్సభకు పోటీ చేయడం లేదు కాబట్టి ఆమె ప్రాతినిధ్యం వహిస్తున్న ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీ నుంచి ప్రియాంక వధేరా గాంధీ పోటీ చేయొచ్చు అని చెప్పి లేటెస్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు ఉన్నట్టుండి రాహుల్ గాంధీని తెలంగాణ నుంచి పోటీ చేయాలని టీపీసీసీ విజ్ఞప్తి చేస్తుంది. తెలంగాణలోని నల్గొండ లేదా ఖమ్మం, మేబీ మెదక్ కూడా కావచ్చు. ఎందుకంటే వాళ్ళ నాన్నమ్మ ప్రాతినిధ్యం వహించిన లోక్సభ నియోజకవర్గం కాబట్టి ఆ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది అనే ఆశతో ఒకవేళ ఉండొచ్చు. కాకపోతే ఇందిరాగాంధీ ప్రాతినిధ్యం వహించినప్పుడు మెదక్ లోక్సభ నియోజకవర్గం స్వరూపం వేరు, ఇప్పుడు మెదక్ లోక్సభ సీటుకు సంబంధించిన ఆ సెగ్మెంట్లు కావచ్చు, ఆ స్వరూపం కానీ వేరు. అప్పట్లో ఇందిరాగాంధీ ప్రాతినిధ్యం వహించిన ప్రాంతాలతో పోలిస్తే అప్పుడు అవన్నీ ఇప్పుడు జహీరాబాద్లో ఉన్నాయి, జహీరాబాద్ లోక్సభ నియోజకవర్గంలో ఉన్నాయి. సో ఇప్పుడు రాహుల్ గాంధీని వీరు కోరుతున్నారా, లేకపోతే రాహుల్ గాంధీయే తెలంగాణ నుంచి పోటీ చేయాలని భావిస్తున్నారా? ఇది ఇప్పుడు ఒక లేటెస్ట్ అప్డేట్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అది చెప్దామని యాక్చువల్గా నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నది. గతంలో ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ ప్రాతినిధ్యం వహించిన ప్రాంతం తెలంగాణ, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉందనుకోండి. ఆ తర్వాత తెలంగాణ గర్వించదగ్గ రాజకీయ నాయకుడు పివి నరసింహారావు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన లోక్సభకు పోటీ చేయాల్సి వచ్చిన తరుణంలో ఆయన తన ప్రాంతాన్ని ఎంచుకోకుండా ఆయన రాయలసీమ నుంచి లోక్సభకు పోటీ చేశారు. బంపర్ మెజారిటీతో విక్టరీ సాధించారు. అప్పట్లో కోట్ల విజయభాస్కర్ రెడ్డికి ఆ క్రెడిట్ దక్కుతుందని చాలామంది అంటుంటారు. 1991లో రాజకీయాల నుంచి తప్పుకొని ఇంట్లో ఉన్న సందర్భంలో రాజీవ్ గాంధీ ఆయన దారుణ హత్యకు గురవడం, ఆ తర్వాత ప్రధానమంత్రి రేస్లో అర్జున్ సింగ్, శరద్ పవార్ లాంటి దిగ్గజాలు ఉన్నప్పుడు అనూహ్యంగా పివి నరసింహారావును వెతుక్కుంటూ వచ్చింది ఆ అవకాశం, ప్రధానమంత్రి అవకాశం. అఫ్కోర్స్ ఆయన ఆ రోజు ప్రధానమంత్రి కావడం వల్లనే ఇవాళ ఇండియా ఇలా ఉంది అని చెప్పుకోవచ్చేమో. ఆయన చేపట్టిన ఆర్థిక సంస్కరణలు నిజానికి ఆయనకు దక్కాల్సిన క్రెడిట్ వేరే వాళ్ళకు దక్కుతుంది. ఆయన రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా పనిచేసి పక్కన కూర్చున్న మన్మోహన్ సింగ్ను తీసుకొచ్చి ఆర్థిక మంత్రి అంతవరకు ఉన్న ట్రెడిషన్ను పక్కన పెట్టి ఒక అధికారిని, రిటైర్డ్ అధికారిని తీసుకొచ్చి ఆర్థిక మంత్రిని చేయడం, ఆర్థిక సంస్కరణలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, అదే రకంగా ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం మన్మోహన్ సింగ్కి, ఇదంతా పివి నరసింహారావు క్రెడిట్ అని చెప్పుకోవాలి. నిజానికి పివి నరసింహారావు ప్రధానమంత్రి కావడానికంటే ముందు భారతదేశం బంగారం నిల్వలను అమ్ముకొని సర్వైవల్ అవుతున్న పరిస్థితి, thanks to National Front government. అప్పట్లో చంద్రశేఖర్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 2 విడతలుగా బంగారాన్ని తాకట్టు పెట్టిన పరిస్థితి మన సర్వైవల్ కోసం. సో ఆ తర్వాత ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి పివి నరసింహారావు ఒక గాడిలో పెట్టడం, దాన్ని ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కొనసాగించడం వల్ల ఇవాళ ఇండియా ఈ స్థాయిలో ప్రపంచంలో టాప్ 5 ఎకానమీ లెవెల్కి చేరుకుందంటే అది మామూలు విషయం కాదు. Credit definitely goes to PV Narasimha Rao. సరే, అది పక్కన పెడతాం. ఇప్పుడు తాజాగా రాహుల్ రైట్, అదంతా పక్కన పెడతాం. ఇప్పుడు పివి నరసింహారావు వ్యవహారాలంతా పక్కన పెడితే రాహుల్ గాంధీ ఇప్పుడు తెలంగాణ నుంచి పోటీ చేయాలని కాంగ్రెస్ నాయకులు కోరుతున్నారు. అదే రకంగా ఆశ్చర్యం ఏమిటంటే ఆయనకు అవసరం ఏర్పడింది ఇప్పుడు. ఇది చాలామంది గుర్తించడం లేదు. వీళ్ళు కోరుతున్నారు సరే, కానీ ఆయన గతంలో 2019లో అమేథీ, వయనాడ్ రెండు చోట్ల పోటీ చేసి వయనాడ్లో గెలిచారు, అమేథీలో ఓడిపోయారు. ఆ విషయం అందరికీ తెలుసు. వయనాడ్లో గెలవడం కూడా ఒక రకంగా చెప్పాలంటే జాతీయ స్థాయిలో మిత్రపక్షాలుగా ఉంటూ కేరళలో మాత్రమే కాంగ్రెస్ పార్టీకి ప్రత్యర్థులుగా ఉన్న వామపక్షాలు కూడా ఆయనకు సహకారం అందించాయి. దానివల్లనే 19లో ఆయన గెలిచారు. సో ఇప్పుడు ఏమైందంటే అమేథీలో ఎట్లాగో పోటీ చేస్తారు, ఎందుకంటే పరువు పోతుంది కాబట్టి. ఇక రెండో స్థానం ఆప్షన్ పెట్టుకోవాలి, ఎందుకంటే అక్కడ ఒకసారి ఓడిపోయారు కాబట్టి ఈసారి గెలుస్తారా లేదా అనేది కొంత డౌట్ఫుల్లే. పైగా ఈ 5 ఏళ్లలో స్మృతి ఇరానీ ఇంకా బలపడ్డారు. గాంధీ కుటుంబం అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించినప్పుడు ఏమేం జరిగాయి అనేది ఆమె వెలుగులోకి తీసుకొచ్చారు. సో ఇంకా అది నెగిటివే అక్కడ. కాబట్టి రెండో సీటు అనివార్యం. మరి వయనాడు నుంచే చేయొచ్చు కదా, ఆల్రెడీ అక్కడ సిట్టింగ్ ఎంపీ కదా అంటే అక్కడ ఒక థ్రెట్ వచ్చింది ఇప్పుడు. దానివల్ల ఇప్పుడు ఆయన ఇంకో నియోజకవర్గాన్ని వెతుక్కోవాల్సిన అగత్యం ఏర్పడింది. ఏంటంటే కేరళలో లెఫ్ట్ ఫ్రంట్తో కాంగ్రెస్ సారథ్యంలోని యూడీఎఫ్కు ఫైట్ ఉంటుంది. పోయినసారి సరే రాహుల్ గాంధీకి ధీటైన అభ్యర్థిని పెట్టకుండా ఏదో పరోక్షంగా వామపక్షాలు సహకరించాయి, గట్టెక్కాడు. రైట్. ఇప్పుడు రాహుల్ గాంధీకి అగత్యం ఏర్పడింది. ఇందాక నేను వివరించినట్టుగా కేరళలో వయనాడులో సిపిఐ పార్టీ అగ్రనాయకుని సతీమణి బరిలో ఉండబోతోంది. సో ఈ విషయం తెలంగాణ కాంగ్రెస్ నాయకులకు సమాచారం అందినట్టుంది. సో ఆయన వెతుక్కునే పనిలో ఉన్నారు కాబట్టి తెలంగాణ నుంచి పోటీ చేయండి అని. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ వీళ్లకు మెజారిటీ లోక్సభ స్థానాలు గెలిపించుకోకపోతే, మొన్నటి అసెంబ్లీలో గెలిచిన తర్వాత ఇప్పుడు ఇక్కడ లోక్సభ నంబర్ కనుక పెరగకపోతే వాళ్ళకు అవమానం. అలాంటి సందర్భంలో విజయావకాశాలు మెరుగుపడాలంటే రాహుల్ గాంధీ లాంటి అగ్రనేత ఉంటే క్యాడర్లో కూడా ఒక బూస్ట్ వస్తుంది. సో ప్రజల్లో ఎంతవరకు వస్తుంది అనేది పక్కన పెడితే క్యాడర్లో మాత్రం కొంత ఉత్సాహం, ఉత్తేజం కలుగుతుంది. సో ఇంకా ఎక్కువ పనిచేస్తారు కాబట్టి అదొక అడ్వాంటేజ్ అవుతుంది. ఇటు ఉభయ కుశలోపరి అనమాట. తెలంగాణ కాంగ్రెస్ నాయకుల పరువు నిలబడాలంటే లోక్సభ సభ్యుల సంఖ్య పెరగాలి తెలంగాణ నుంచి. దానికోసం వాళ్ళ ప్రయత్నాలు ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు, అధికారంలో ఉన్నారు కాబట్టి.
అదే సమయంలో రాహుల్ గాంధీ కూడా ఇక్కడ నుంచి పోటీ చేస్తే అది ఒక అడ్వాంటేజ్ అవుతుందనేది నడుస్తుంది. ఇది మొత్తం మీద తెలంగాణ నుంచి రాహుల్ గాంధీని పోటీ చేయాలని వీళ్ళు కోరడం, ఆయన కూడా తెలంగాణ వైపు చూస్తూ ఉండడం, దీని వెనుకున్న మెయిన్ వీళ్ళ ప్రయోజనమేమో నంబర్ పెంచుకోవడానికి రాహుల్ గాంధీ ఎంటర్ అయ్యి ఉపయోగపడుతుంది, ఉత్తేజం కలుగుతుంది పార్టీ క్యాడర్లో అని. ఆయనకేమో వయనాడులో ఇబ్బందికరమైన పరిస్థితి, అదే రకంగా అమేథీలో గెలిచే అవకాశాలు తక్కువ. వయనాడు కూడా ఇప్పుడు సిపిఐ అగ్రనాయకుని సతీమణి కనుక బరిలో ఉంటే అక్కడ కూడా గెలవడం కష్టం కాబట్టి సో ఆల్టర్నేట్ వెతుక్కునే ప్రయాణంలో ఆయన ఉన్నారు. తెలంగాణ కాంగ్రెస్ నాయకులు కొంత కేడర్లో ఉత్తేజమై సానుకూలమైన ఫలితాలు వస్తాయన్న ఆశతో వీళ్ళు ఉన్నారు. మొత్తం మీద రాహుల్ గాంధీని తెలంగాణ నుంచి పోటీ చేయాలని అడుగుతున్నారు. బట్ ఆయన చేస్తారా అంటే కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రం నుంచి పోటీ చేయాలని కోరుకుంటారు సహజంగానే. కానీ కర్ణాటకలో కూడా ఉంది కదా, మరి తెలంగాణ నుంచి ఎందుకు? సో ఇవన్నీ స్ట్రాటజికల్గా ఓవర్ the period clarity వస్తుంది. So as of now Rahul Gandhi Telangana వైపు చూడడానికి కారణం ఇది, వీళ్ళు కోరడానికి, వీళ్ళు ఆయన ఇక్కడికి రమ్మనడానికి కారణం అది. ఇది నా అభిప్రాయం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహించండి. Thank you.